ఈరోజే ఆదివారము, అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా చాలా పవర్స్తో కూడుకొని వస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు ఒక్క రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెడితే చాలు, మీకున్నటువంటి కష్టాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, అలాగే మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దరిద్ర బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి అన్నమాట. ఎందుకంటే అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరు. అందులో ఈ అమావాస్యకు శక్తి అనేది రెట్టింపుగా ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి అమావాస్య, అలాగే మనకు ఆదివారంతో కూడుకొని రావటం వలన దీనికి ఏంటంటే శక్తులు అనేవి రెట్టింపుగా ఉన్నాయి అన్నమాట. ఈ అమావాస్యను chollangi amavasya అంటారు, మౌని అమావాస్య అంటారు, పుష్య అమావాస్య అంటారు. కాబట్టి మీరు ఈ పరిహారం కొన్ని నియమాలతో చేసుకోవటం వలన ఈ రూపాయి బిళ్ళ ఏంటంటే మీ యొక్క తలరాతనే మారుస్తుంది. ఎందుకంటే రో చాలామంది రూపాయి బిళ్ళేలే అని చెప్పేసి చాలా తేలిగ్గా తీసి పడేస్తూ ఉంటారు. కానీ మానవుని యొక్క తొలి సంపాదన, పెద్ద కోటేశ్వరులైనా కావచ్చండి, వాళ్ళ యొక్క తొలి సంపాదన అనేది రూపాయి బిళ్ళ దగ్గర నుంచే మొదలవుతుందన్నమాట. మనం ఒక మెట్టు ఎక్కితేనే, కింద మెట్టేది ఎక్కితేనే మనం స్టెప్ బై స్టెప్ పైకి ఎక్కగలుగుతాము. అలాగే ఒక రూపాయి కాడి నుంచే మనం సంపాదించుకోగలుగుతాము. అంటే మానవుని యొక్క సంపాదనకు రూపాయికు అంత ముడిపడి ఉంటుంది. మన యొక్క తలరాతనే మార్చేసిద్ది రూపాయి. ఇవాళ రోజున మనిషికి మనిషిగా గుర్తింపు లేదు. వెనకమాల ఎవరికి ఎక్కువగా డబ్బులు ఎక్కువగా ఉంటే వాళ్ళకు విలువ అంతే. కాబట్టి అయితే అది మనం నీతి నిజాయితీ నిజాయితీలతో మనం చేసుకోవాలన్నమాట. మీరేం చేస్తారంటే ఈ అమావాస్య రోజున ఈ రూపాయి బిళ్ళ పరిహారం అంటే మీరు ఈ ప్రదేశంలో పెట్టాలి. పెట్టినప్పుడు ఏంటంటే మీకున్నటువంటి మీ యొక్క సంపాదనకు ఏవైతే అడ్డంకులుగా ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఆ రూపాయి మీకు కోట్ల రూపాయలని ఇస్తుంది అనమాట. అంటే అంత కలుసుబాటునిస్తుంది. కాబట్టి ఈ పరిహారం అనేది చక్కగా చేసుకోండి. అయితే ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుందన్నమాట. రేపు మనకి అమావాస్య ఆదివారం వచ్చింది కాబట్టి అందరు ఇళ్ళకాడు ఉంటారు కాబట్టి ఇలాంటి పొరపాట్లు అనేవి చేయమాకండి. ముందు నాన్ వెజ్ అనేది తెచ్చుకొని తినకూడదు. ఆదివారం అనగానే గవక్క నాన్ వెజ్ తెచ్చుకొని తింటారు. కానీ మనకు అమావాస్య కాబట్టి నాన్ వెజ్ అనేది తినకూడదు. అలా తినటం వలన అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి, లేనిపోని జబ్బులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున నాన్ వెజ్ వండకూడదు, తినకూడదు. వీటితో పాటుగా ఏంటంటే జుట్టు కత్తిరించుకోవటము, గోళ్ళు కొరుక్కోవటము, మగవాళ్ళైతే షేవింగ్ చేయించుకోవటము, హెయిర్ కటింగ్ చేయించుకోవటము, నలుపు రంగు బట్టలు వేసుకోవటము, నాలుగు దిక్కులు కలిసేటటువంటి రోడ్డుకు వెళతము, ఇలాంటి పొరపాట్లు అనేవి చేయకూడదు. బయటికి ఎక్కడికైనా వెళ్ళొస్తే శుభ్రంగా కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలి. ఎందుకంటే చాలామంది కూడా చెడు ప్రయోగాలు చేసుకొని, అంటే దిష్టి తీసేసుకొని నిమ్మకాయలని, ఉప్పని, వెంట్రుకలని, మిరపకాయలని రోడ్ల మీద వేస్తూ ఉంటారు. వాళ్ళ చెడు ఏంటంటే మన వెంట పట్టి పీడించే మన వెంట పడి పట్టి పీడించే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి శుభ్రంగా కాళ్ళు కడుక్కొని లోపలికి రండి.
అలాగే రేపేంటంటే ఇంటి ముందర ఒక గుమ్మడికాయ కట్టుకోండి. బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయని తీసుకొచ్చుకొని పసుపు రాసేసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టేసేసి మీరు ఇంటి ముందర అంటే గుమ్మానికి గుమ్మడికాయ కనుక వేలాడ తీసినట్లయితే మీ ఇంటి మీద ఉన్నటువంటి నరదృష్టి, చెడు చూపు ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి అన్నమాట. ఇక వీటితో పాటుగా మీ ఇంట్లో పిల్లలున్న పెద్ద పిల్లలైతే మొలతాడు కట్టండి, నల్ల మొలతాడు. అమావాస్య రోజున నల్ల మొలతాడు కడితే దిష్టి ఏదన్నా ఉంటే తొలగిపోతుంది. అలాగే ఆడవారు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, కాలికి నల్లదారం కట్టుకోండి. అమావాస్య రోజున అలా కట్టుకోవటం వల్ల ఏంటంటే నరదృష్టి నుంచి తేలిగ్గా బయటపడగలుగుతారు. అలాగే అమావాస్య అంటే లక్ష్మీదేవి పుట్టినటువంటి రోజు కాబట్టి రేపు ప్రతి ఒక్కరూ కూడా తల మీద నీళ్లు పోసుకోండి. షాంపూ పెట్టి రుద్దుకోకూడదు. తల మీద నీళ్లు పోసేసుకొని చక్కగా లక్ష్మీదేవి ముందర దీపం వెలిగించండి. నువ్వుల నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కానీ చక్కగా దీపం వెలిగించండి. ఇల్లంతా కూడా ఉప్పు నీటితో తుడుచుకొని చక్కగా దీపం అనేది వెలిగించుకోండి. ఇంకా గుమ్మానికి మీరు వేపాకులు తోరణాలు కట్టుకుంటే అమావాస్య వల్ల వచ్చే చెడు కీడు ఏది తగలకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ మీద మీ ఇంటి మీద ఉంటుంది. నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది అనమాట. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. ఇల్లంతా కూడా కాస్తంత పసుపు నీటిని చల్లుకోండి. ఇక తర్వాత వచ్చేటప్పటికి మీరేం చేస్తారంటే రాళ్ళ ఉప్పు ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చుకోండి ఇంటికి. రాళ్ళ ఉప్పు ప్యాకెట్ ఒకటి, పసుపు ప్యాకెట్ ఒకటి, అలాగే యాలుక్కాయలు అవ్వచ్చు, ఇలాంటివి లక్ష్మీ గవ్వలు అంటే పసుపు రంగులో ఉన్నటువంటి గవ్వలు, ఇవి మీరు ఇంటికి కొనుక్కొచ్చుకుంటే ఆ రూపంలో లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. చక్కగా వాటిని తీసుకొచ్చుకొని మీరు పూజలో పెట్టుకుని తర్వాత వంటల్లో వాడుకోవచ్చు, పరిహారాలకు ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ లక్ష్మీ గవ్వలు పసుపు రంగు గవ్వలు ఉంటాయి కదా, ఇవి నాలుగు తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని లక్ష్మీదేవి పటం దగ్గర పెట్టుకొని చక్కగా దీపారాధన చేసుకొని తర్వాత ఆ నాలుగు గవ్వల్ని ఒక ఎరుపు రంగు వస్త్రంలో కట్టుకొని దాన్ని బీరువాలో మీరు డబ్బులు పెట్టుకునేటటువంటి ప్లేస్లో పెట్టుకోవటం వల్ల మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఈ చిన్న నియమాలు అనేవి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇల్లంతా కూడా ధూపం వేసుకోండి. ధూపం వేసుకుంటే ఏంటంటే ఆ సాంబ్రాణి రూపంలో దుష్ట శక్తులు ఇంటి మీద ఉన్నటువంటి చెడు ఏదన్నా ఉంటే పూర్తిగా ఆ పొగ రూపంలో బయటికి, ఆ నెగిటివ్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే జనాల చూపులు మనుషుల మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఏదో మన బాధలో ఏదో మనం పడతా, మన కష్టం ఏదో మనం పడతా ఉండి మన తిండి మనం తిని మన బతుకులు మనం బతుకుతా ఉన్నా కూడా జనాలు ఒకటే ఏడుపులు, బయట వాళ్ళ దాకా తర్వాత సంగతి, అయినోళ్ళల్లో కూడా ఏడుపులు ఎక్కువ అవుతున్నాయి. కొంతమంది బయట నుంచేమో పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తూ ఉంటారు. అసలు వాళ్ళ ముఖాలు మనకు తెలియపోయినా, వాళ్ళని మనం కదిలించకపోయినా కూడా మనల్ని కదిలించుకొని మరీ చెడుగా చేస్తూ ఉంటారనమాట. అలాంటి ఏడుపులు అనేవి కూడా మన మీద ఎఫెక్ట్ అనేవి చూపిస్తూ ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా మీకు పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఇంట్లో ధూపం వేయండి. మీరేం చేస్తారంటే సాంబ్రాణి, గుగ్గిలం పొడి, రెండు లవంగాలు, కర్పూరం బిళ్ళలు చక్కగా వీటన్నింటినీ కూడా వెలిగించేసి ఇల్లంతా కూడా ఆ పొగను చూపిస్తే ఆ నెగిటివ్ అంతా కూడా పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు చాలా బాగా ఉపయోగపడతాయి. మీకు దగ్గరలో శివాలయం ఉందనుకోండి, శివలింగానికి వెళ్ళి చక్కగా పాలతో కానీ చెంబుడు నీటితో కానీ అభిషేకం చేస్తే మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. శివలింగానికి అభిషేకం ఏంటంటే మన యొక్క జీవితాలనే మారుస్తుందన్నమాట. కాబట్టి చాలా ప్రత్యేకమైనది. ఇంకా అమావాస్య రోజున ఏంటంటే పితృదేవతలకు తర్పణాలు అర్పిస్తూ ఉంటారు, పితృపూజలు చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఒక బ్రాహ్మణుడిని పిలిచి మీ యొక్క పెద్దవాళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళకి చేయాల్సినటువంటి పూజ చేపించుకొని మీరేం చేస్తారంటే ఆ బ్రాహ్మణుడికి ఒక విస్తరాకు, ఒక సాలెడు బియ్యము, అలాగే కందిపప్పు, చింతపండు, కూరగాయలు, గుమ్మడికాయ, నల్ల నువ్వులు, తోటకూర ఇలాంటివన్నీ స్వయం పాకం సమర్పించండి. ఒక నూట పదహారులు కానీ ఒక ఐదు వందల పదహారులు కానీ అట్లా స్వయం పాకం అనేది సమర్పించండి. అలా సమర్పించడం వల్ల ఏంటి అని అంటే మీ జాతకంలో ఉన్నటువంటి అంటే పితృదోషాలు ఏవై పితృదోషాల వల్లే మనకి ఎక్కువగా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ పితృదోషాలు, పితృశాపాలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే పెద్దవాళ్ళు ఏంటంటే మనకు కాకుల రూపంలో వస్తూ ఉంటారు. కాబట్టి రేపు కాకికి ఒక ముద్ద అన్నాన్ని పెట్టండి. అలా కాకికి ఒక ముద్ద అన్నం పెట్టడం వల్ల ఏంటంటే మీకు మీ జాతకంలో ఈ ఏలినాటి శని దోషాలు, పితృదోషాలు పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి చాలా చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. ఇంటి మీద మనకి ఇంకా ఇంటి లోపల చాలా నెగిటివ్ ఉంది అని చెప్పేసి మీరు అనుకుంటే ఏంటంటే మనకి ఇంట్లో వాస్తు దోషాలు కావచ్చు, ఈ ఇంట్లో ఉన్నటువంటి కొంతమంది శత్రువులు చెడు ప్రయోగాలు చే చేపిస్తూ ఉంటారు. కొంతమంది గిట్టని వాళ్ళు ఏంటంటే మనుషుల మీద మానసికంగా కృంగిపోయేటట్లుగా చేస్తూ ఉంటారనమాట. అలాంటివి నిజానికైతే పని చెయ్యవు, కానీ కొంతమంది ఏంటంటే వాటిని నమ్మి దెబ్బతింటా ఉంటారనమాట. కాబట్టి అలాంటి మానసికంగా ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలి, ఆ భయాలు పోవాలి, మా జ్వరాలు ఏదన్నా ఉంటే తగ్గిపోవాలి, పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏదన్నా ఉన్నా తొలగిపోవాలి ఇవి అని చెప్పేసేసి మీరేంటంటే చక్కగా రేపు అమావాస్య రోజున కళ్ళుప్పుతో, రాళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకోండి. పిల్లలకు పెద్దవాళ్ళు తీయండి, పెద్దవాళ్ళు ఎవరికి వాళ్ళే కాస్త రాళ్ళ ఉప్పు తీసుకొని ఎడమ చేత్తో పట్టుకొని కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు అట్లా తిప్పేసేసి ఎక్కడన్నా పారే నీళ్ళల్లో పడేసేసేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఆ చెడు అంతా కూడా, ఉప్పును మనకేంటంటే పెద్దవాళ్ళు వెనకటి రోజుల నుంచి దిష్టి తీయటానికి వాడుకునే వాళ్ళు అనమాట. ఆ చెడు అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది, ఆ దిష్టి అంతా కూడా పోతుంది అనమాట. ఇక ఈ రూపాయి బిళ్ళ పరిహారం వచ్చేటప్పటికి ఏంటంటే ఒక రూపాయి ఏంటంటే మన యొక్క సంపాదనని మన మన యొక్క తలరాతనే మారుస్తుంది. నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకు వచ్చేలా చేస్తుంది. ఈ రూపాయి బిళ్ళ ఏంటంటే అయస్కాంతంలాగా శక్తివంతంగా మారి మీకు బాగా కలిసి వచ్చేటట్లుగా చేస్తుంది. మనం ఎంత సంపాదించినా చూడండి, డబ్బు మనం ఒక రూపాయి సంపాదించడానికి ఎంతో కష్టపడతాము, కానీ దాన్ని నిమిషాల్లో ఖర్చు చేసేస్తూ ఉంటాం అనమాట. నీటికిలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి తెలిసి ఖర్చులు పెడతాం, ఒక్కొక్కసారి అనుకోని ఖర్చులు నెత్తి మీద పడతా ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటివన్నీ కూడా తొలగిపోయి మేము సంపాదించుకోవాలి, ఒక రూపాయి వెనకేసుకోవాలి, అప్పులు ఏదన్నా ఉన్నా తీరాలి, మాకు మంచిగా ప్రమోషన్స్ రావాలి, శాలరీస్ పెరగాలి, వ్యాపారంలో కూడా అడ్డంకులు పోయి మాకు బాగా కలిసి రావాలని అనుకున్న వాళ్ళు ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోండి. మీరేం చేస్తారంటే ఈ అమావాస్య రోజున సాయంత్రం చీకటి పడ్డ తర్వాత ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. తీసుకొని దాన్ని ఏంటంటే కాస్త పసుపు నీటితో శుభ్రంగా కడిగేసేసేయండి. ఎందుకంటే రూపాయి ఎన్నో చేతులు మారి వస్తుంది కాబట్టి చెడు అనేది కాస్త అంటుకునిద్ది అనమాట. కాబట్టి పసుపు నీటితో కడిగితే ఆ దోషం అంతా పూర్తిగా నివారణ అయిపోతుంది. తర్వాత మీరు మామూలుగా ఇంట్లో లక్ష్మీదేవి దగ్గర పూజ చేసుకుంటే లక్ష్మీదేవి దగ్గర పెట్టుకోండి. తర్వాత చీకటి పడ్డ తర్వాత ఆ రూపాయి బిళ్ళను తీసుకెళ్ళి మీరు ఏం చేస్తారంటే అక్కడ మీ ఇంటి బయట అంటే మేడ మీద కానివ్వండి, లేకపోతే ఆరు బయట గోడ మీద కానివ్వండి, లేదా అరుగుల మీద కానివ్వండి, ఇట్లా ఆరు బయట ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే మన మనకు అమావాస్య చీకటి అంటే చంద్రుడు అంతా కూడా నలుపు రంగులో ఉంటాడు. ఆ యొక్క కిరణాలు అనేవి మాత్రం ఆ సమయంలో మనకు ఉంటా ఉంటాయి. వాటిని అమృత కిరణాలు అంటారనమాట. ఆ యొక్క నీడలో అక్కడ పెట్టేసేసేయండి. ఆ రూపాయి బిళ్ళను ఆరు బయట పెట్టేసేసేయండి. ఎక్కడైనా కానీ బయట పెట్టేసేసేయండి. పెట్టేసేసి అంటే పెట్టుకునేటప్పుడు మీరు సంకల్పం చెప్పుకోండి. మగవాళ్ళైతే కుడి చేత్తో, ఆడవాళ్ళైతే ఎడమ చేత్తో పట్టుకుని ఇట్లాగా మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే మాకు బాగా కలిసి రావాలి, మాకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ తొలగిపోయి మాకు ఈ రూపాయి బిళ్ళ కోట్ల రూపాయలలాగా మాకు కలిసి రావాలి, మాకు మంచిగా ఎదగాలి, ఇంటి పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ తీరిపోవాలి, మా పిల్లల చదువులు బాగుండాలి, వ్యాపారంలో కలిసి రావాలి, ఉద్యోగంలో మంచిగా జీతాలు పెరగాలి అని చెప్పేసి చక్కగా సంకల్పం చెప్పుకొని మీరేం చేస్తారంటే మీ తల చుట్టూ కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు అట్లా తిప్పుకొని ఆ రూపాయి బిళ్ళని అక్కడ అరుగు మీద ఆ బయట ఆరు బయట పెట్టేసేసేయండి. ఇక పెట్టేసేసి మీరు లోపలికి వెళ్ళిపోండి. ఇక ఆ రూపాయి రాత్రల్లా కూడా బయటే ఉంచేసేసేయండి. బయటే ఉంచేసి మీరు ఇక తెల్లవారు లేచిన తర్వాత ఏం చేస్తారంటే చక్కగా స్నాన కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని ఆ రూపాయి బిళ్ళను లోపలికి తేకూడదు, గుర్తుంచుకోండి. ఆ రూపాయి బిళ్ళని బయట నుంచి బయట తీసుకెళ్ళి ఎవరికైనా దానంగా ఇవ్వాలి, హుండీల్లో కూడా వేయకూడదు అనమాట. ఎందుకంటే మనం అమావాస్య తాలూకా చేసుకునే పరిహారం మనకున్నటువంటి చెడు అడ్డంకులు ఏదన్నా ఉంటే తొలగిపోవాలని చెప్పి చేసుకునే పరిహారం కాబట్టి ఆ రూపాయి బిళ్ళని ఎవరికన్నా దానంగా ఇవ్వండి. ఆ రూపాయి ఒక్కటే ఇవ్వచ్చు, లేకపోతే దానికి తోడు ఇంకో పది రూపాయలు వేసి పదకొండు రూపాయలైనా ఇవ్వచ్చు అనమాట. అట్లా ఇవ్వటం వల్ల ఏంటంటే ఆ యొక్క చెడు ఏదైతే ఉంటుందో అదంతా కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయి మీకు చూడండి అప్పటి నుంచి సంపాదన పరంగా ఎంత బాగా కలిసి వస్తుందో చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. చాలా పవర్ఫుల్గా అంటే మీకు ఏదేదైతే మూసుకుపోయిన ధన ద్వారాలు ఉంటాయో అవన్నీ కూడా తెరుచుకొని మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ధనం నాలుగు దిక్కుల నుంచి వరదలాగా దూసుకు వస్తుంది. చాలా పవర్ఫుల్గా కొన్ని పరిహారాలు మనకు చిన్నయ్యే కానీ రిజల్ట్ మాత్రం చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అయితే రేపు ఇందా మనం చెప్పుకున్నట్లు నాన్ వెజ్ తినకూడదు, నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు, భార్యాభర్తలు కూడా బ్రహ్మచర్యం అనేది పాటించాలన్నమాట. అలాగే రేపు తులసి ఆకులు కోయకూడదు. ఇంట్లో పూజ చేసుకోవచ్చు కానీ తులసి ఆకులు కోయకూడదు. అలాగే మనకేంటంటే మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో జమ్మి చెట్టును తాగితే చాలా మంచిదనమాట.
జమ్మి చెట్టు అందుబాటులో లేని వాళ్ళు ఏంటంటే వేప చెట్టును తాకినా కూడా మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇందా మనం చెప్పుకున్నట్లుగా నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు, ఉతికిన బట్టలు వేసుకోవాలి. ఏ రంగు అయినా పర్వాలా, నలుపొద్దు. అలాగే భార్యాభర్తలు కూడా తప్పనిసరిగా బ్రహ్మచర్యం అనేది పాటించాలన్నమాట. ఇలాంటి చిన్న నియమాలు మీకు చాలా పవర్ఫుల్గా ఉపయోగపడతాయి. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా అమావాస్య రోజున ఈ పరిహారాలు చేసుకోండి. అలాగే రూపాయి బిళ్ళ పరిహారం ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. మనం చెప్పినట్లుగా చేయండి. అది ఎవరికైనా దానంగా ఇచ్చేసి మీ పనులు మీరు చేసుకోవచ్చు అనమాట. మీకు ధనాకర్షణ అనేది అప్పటి నుంచి బాగా పెరుగుతుందన్నమాట. అంతేగాని దాన్ని లోపలికి మాత్రం తీసుకో తీసుకొచ్చుకోకూడదు. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి. చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటనేది. మన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియో ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది. అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేసి కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనే కామెంట్ చేయండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.